హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో డ్వాక్రా మహిళలకైతే అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయి. మూడు అదిరిపోయే శుభవార్తలు వచ్చాయి. తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ అయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా ఏపీలో అయితే డ్వాక్రా మహిళలకైతే మూడు అదిరిపోయే శుభవార్తలు అండి. మొదటగా మనకైతే వైఎస్ఆర్ చేయూత ఎన్నికల మేనిఫెస్టోలో అయితే విడుదలైతే చేశారు. మొదటగా అయితే ఇక డ్వాక్రా మహిళలకైతే ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే మీకు 18,750 రూపాయలు అయితే మీకైతే ఈ యొక్క నెలలో అయితే మీకైతే చేయడం జరుగుతుంది. అలాగే ఇక మీకు ప్రతి ఒక్కరికైతే ఇక అలాగే మీకు ఆసరా డబ్బులు కూడా మీకైతే చేయడం జరుగుతుందండి. ఆసరా డబ్బులు కూడా మీకైతే సోమవారం అయితే ఖచ్చితంగా అయితే పడతాయని చెప్పడం జరిగింది. ఈ సోమవారం కాకుండా శుక్రవారం అయినా ఖచ్చితంగా అయితే పడతాయని చెప్పడం జరిగింది. అలాగే మూడవ శుభవార్త ఏంటంటే డ్వాక్రా మహిళలకు ఇక మీకు మూడవది ఇక రుణమాఫీ డబ్బులు కూడా మీకు రుణాలు 1,00,000 రూపాయలు కానీ 2 లక్షలు కానీ మీకు అయితే రుణమాఫీ చేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక ఈబీసీ నేస్తం ప్రకారం కూడా 15,000 రూపాయలు అయితే మీకైతే అగ్రవర్ణ కులాల వారికి చెందిన వారై ఉండాలి. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఈబీసీ నేస్తం ప్రకారం 15,000 రూపాయల నుంచి 20,000 వరకు కూడా పెంచడం జరిగింది. ఇది కూడా మీకైతే అమల్లోకి అయితే తీసుకొస్తామని చెప్పడం జరిగింది. Thanks for watching. Like చేయండి.